Hello my cuties, welcome back to our channel SS Kids TV. ఇవాళ చెప్పబోయే కథ పేరు అమ్మ మాట. రామాపురం అనే ఊరిలో గోపన్నకు మేకల మంద ఉంది. ప్రతిరోజు ఆ మేకలను మేత కోసం అడవికి తీసుకెళ్తూ ఉండేవాడు. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది. పుట్టిన పిల్ల అప్పుడప్పుడు మంద నుంచి బయటకు వెళ్ళిపోయేది. ఆ విషయం గమనించిన తల్లి గట్టిగా హెచ్చరించింది.
అడవిలో క్రూర మృగాలు ఉంటాయి. మంద నుంచి బయటికి
అని గట్టిగా హెచ్చరించింది. అయితే తల్లి తనపై కావాలని కోపడుతుందని, బయట చాలా అందంగా ఉంటుందని తన సంతోషానికి అడ్డంకి చెబుతున్న తల్లిపై కోపం పెంచుకుంది. ఒకరోజు తల్లి చూడనప్పుడు మంద నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఒంటరిగా తిరుగుతున్న పులికి కనిపించడంతో ఒక్క ఉదుటున పంజా విసిరి మేక పిల్లను ఆరగించింది. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, పెద్దలు ఏది చెప్పినా అది పిల్లల మంచి కోసమే, వాళ్ళ సంతోషాన్ని అడ్డుకోవాలని కాదు అని అర్థం. ఈ కథ బాగుందా పిల్లలు? బాగుంటే ఒక లైక్ చేయండి. మీరు కూడా అమ్మ మాట వినాలి కదా, వింటారు కదా. మరెన్నో కథలతో మీ ముందుకు వస్తాను. బాయ్.